అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం ఇరవై రెండవ తేదీ ఆదివారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్యారాశి వారు చిన్ననాటి మిత్రులతో ఆనందంగా గడుపుతారు. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. దీర్ఘకాలిక రుణ బాధలు తొలగున. వృత్తి వ్యాపారంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందును. ఇంటా బయట విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన వస్తులాభాలు ఏర్పడిన పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారం మరింత పుంజుకుంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం నుంచి ఉపశమనం లభిస్తుంది. గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చను. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. సమాజంలో పెద్దలతో పరిచయాలు ఏర్పడడం, నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపార ఉద్యోగాలు మరింత పుంజుకుంటాయి. స్థిరాస్తి ఒప్పందాలు అనుకూలిస్తాయి. గృహమున బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఆకస్మిక ధనవస్తు లాభాలు ఏర్పడడం, నూతన పరిచయాలతో సంతోషాన్ని ఏర్పరచుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన, ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందడం, ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని పెడతారు. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవడం, ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందడం, ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు. గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగాలలో మీ యొక్క సమర్థతను చాటుకుంటారు. వ్యాపారం మరింత అనుకూలంగా ఉంటుంది. ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారి ధన సహాయాన్ని చేస్తారు. చేపట్టిన పనులు చకచకా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందడం, ఆత్మబలంతో పనిచేస్తే విజయాన్ని సాధిస్తారు. విశేషమైనటువంటి కృషితో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో అనుకున్నది నెరవేరును. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆనందంగా పనిచేస్తారు. గొప్ప సంకల్ప బలంతో ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు. శ్రమ పెరగకుండా జాగ్రత్త వహిస్తారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. అదేవిధంగా పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. ఉద్యోగంలో జాగ్రత్త అవసరం. మనోబలంతో లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి.
చంచల స్వభావాన్ని దరిచేయనీయవద్దు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు వెలువడడం, పురోగతిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగును. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు తొలగున. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అదృష్ట యోగాలు ఏర్పడిన, ఆశించినటువంటి ఫలితం ఏర్పడిన, సకాలంలో పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడతారు. ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ధనలాభం కలదు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. కొన్ని విషయాలలో త్యాగగుణంతో ముందుకు సాగుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క అభిష్టాలు నెరవేరును. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. క్రమంగా విజయసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. అనుకున్నది సాధించే వరకు పట్టు వదలవద్దు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. పెద్దలు సూచించినటువంటి మార్గంలో ముందుకు సాగుతారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, ఆనందంగా ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి పనుల్లో కావలసినటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి. మెరుగైనటువంటి వ్యాపార పరిస్థితులు ఏర్పడడం, వృధా ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. సోదరులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభం కలదు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. కన్యారాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.